జిల్ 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 అని ఊగింది ఏటి నీళ్ళల్లో తడిసేటి ప్రాయం. జుమ్ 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 అని మోగింది కన్నె గుండెల్లో కాంబోజీ రాగం. చిలకలు పరికిణీలు కాగా, చుక్కలు హారమేసిపోగా, కోకిల కాలి గజ్జి తీగా, పచ్చిక పాదరక్షలవగా, లేత గోరింట చేతుల్లో పండగ. జిల్ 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 అని ఊగింది ఏటి నీళ్ళల్లో తడిసేటి ప్రాయం. జుమ్ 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 అని మోగింది కన్నె గుండెల్లో కాంబోజీ రాగం. సయ్యా సయ్య సయ్యా సయ్యా సయ్య సయ్యా సయ్యా సయ్య సయ్యా సయ్యా సయ్య సయ్యా. పైవాడే ఎదురే వస్తే 16 ప్రాయంలోనే వయసే నిలిచే చక్కని వరమిమ్మంట. క్షేత్రయ్యే మళ్ళీ పుడితే నా రూపు రేఖలపైనే కాస్తో కూస్తో కవితలు రాసిమ్మంట. తెలుగు భాషలో అక్షరాలు 56, తెలుగు వనితలో ఎన్ని వన్నెలో ఎవరు చెప్పగలరు? వానకు మబ్బులెంత ముఖ్యం, వీణకు తీగలెంత ముఖ్యం, తోటకు పువ్వులెంత ముఖ్యం, పుడమికి పడతులంత ముఖ్యం, మగువే లేకుంటే ఏకాకి లోకం. జిల్ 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 అని ఊగింది ఏటి నీళ్ళల్లో తడిసేటి ప్రాయం. జుమ్ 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 అని మోగింది కన్నె గుండెల్లో కాంబోజీ రాగం. సయ్యా సయ్య సయ్యా సయ్యా సయ్య సయ్యా సయ్య సయ్య సయ్యా. మెరుపేమో మబ్బుల సొంతం, చురుకేమో చిరుతల సొంతం, చురుకు మెరుపు రెండు నాకే సొంతం. పద్మానికి పగలే ఇష్టం, పున్నాగకి రేయే ఇష్టం, రేయి పగలు రెండు నాకే ఇష్టం. అంతరిక్షమే ఆట బొమ్మగా నన్ను చేరుకోదా, కల్పవృక్షమే కంటి చూపుకే నేల జారుకోదా. రాజుకు రాజ్యముంటే చాలు, లోబికి సంపదుంటే చాలు, జ్యోతికి ప్రార్థనుంటే చాలు, నాకీ ప్రకృతుంటే చాలు, ఎంతో సంతోషం సందిట్లో వాలు. జిల్ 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 అని ఊగింది ఏటి నీళ్ళల్లో తడిసేటి ప్రాయం. జుమ్ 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 అని మోగింది కన్నె గుండెల్లో కాంబోజీ రాగం. చిలకలు పరికిణీలు కాగా, చుక్కలు హారమేసిపోగా, కోకిల కాలి గజ్జి తీగా, పచ్చిక పాదరక్షలవగా, లేత గోరింట చేతుల్లో పండగ.
జిల్ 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 జిల్లని ఊగింది ఏటి నీళ్ళల్లో తడిసేటి ప్రాయం. జుమ్ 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 జుమ్మని మోగింది కన్నె గుండెల్లో కాంబోజీ రాగం.